ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన జర్నీ విత్ సాయి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీకు తెలియని ఒక చేదు రహస్యాన్ని, అంటే చేదు నిజాన్ని ఈరోజు నీకు తెలియజేయబోతున్నాను. ఇది ఒక జీవిత సత్యం తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేయబోతున్నారంటే ఏంటి ఆ చేదు నిజం, బాబా ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీ అందరికీ ఇంకొక విషయం కూడా అండి, నా ఫ్రెండు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక సమస్యలో ఉందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, చాలా వరకు కూడా చికాకులతో ఉన్న కుటుంబం అనేది ఈరోజు చాలా వరకు సంతోషంగా ఉన్నాము అక్క అని చెప్పి ఆవిడ మాకు ఒక గురువు గారిని పరిచయం చేసింది. ఆ గురువు గారు ఎవరో కాదండి, ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ లాంటివి మాత్రమే కాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తూ ఉంటారండి. మీరు ఒక్కసారి ఈయనకి కాల్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది గురువుగారు ఇచ్చే పరిష్కారాలు అనేవి ఎలా ఉంటాయి అనేది. ఇంకా వీడియోలోకి వెళదామండి. మానవ జాతిలో అండి మనుషులందరూ కూడా పుట్టిన ప్రతి మనిషి కూడా నిజంగా అండి వాళ్ళకి వాళ్ళ జీవితంలోంచి బయటికి రావాలి అని అంటే వాళ్ళు ఎంతో కొంత కష్టపడితేనే వాళ్ళ జీవితాన్ని నెగ్గుకు రాగలుగుతారు. అలా నెగ్గుకు వచ్చే సమయంలో ఎన్నో రకాల ఆటుపోటులు వస్తూ ఉంటాయి, ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి సమస్యలన్నీ కూడా మనం ఎదుర్కొంటూనే మనం కష్టపడుతూ ఉంటాం. జాబ్కి వెళ్ళడం కానీ, సొంతంగా వ్యాపారం చేసే వాళ్ళు కానీ ఇలా జరుగుతూ ఉంటుంది. మన ప్రతి మనిషి జీవితాలు అందరికీ బాధలు ఉంటాయి. ఆ బాధల తర్వాత ఆ సమస్యలకి తగిన పరిష్కారం దొరుకుతుంది, సంతోషం ఉంటుంది. అన్ని రకాల విషయాలు కూడా కలిసినదే ఒక జీవితం అనేది మనందరికీ తెలుసు. కానీ ఆ జీవితానికి తగినట్టుగా చాలామంది కూడా అండి ఇంకా ఏదో సాధించాలి, మనం ఇంకా గొప్ప పదవులు మనం పదవులని మనం దక్కించుకోవాలని కానీ, డబ్బు ఇంకా వచ్చే కొద్దీ ఇంకా ఏం సంపాదించాలి, ఇంకా ఏం సాధించాలి అని చెప్పి తపన పడుతూ ఉంటారండి. అలా తపన పడుతూ ఉన్నప్పుడు మనకి జరగబోయేది ఏంటి అనేది ఒక చేదు విషయం అనేది బాబా ఈరోజు ఒక కథ ద్వారా తెలియజేయబోతున్నారండి. ఆ కథ ఏంటో తెలుసుకుందాం. ఒక ఊర్లో అండి చాలా పెద్ద ధనవంతుడు. ఇతను నిజంగా అండి చాలా వరకు కూడా కష్టపడి పైకి వచ్చాడనమాట. అంటే ఒక ఇస్త్రీ పెట్టి పెట్టుకొని అతను రోజు కూడా బట్టలు ఇంటింటికి వెళ్ళి బట్టలు తీసుకొచ్చి ఇస్త్రీ చేసుకుంటూ వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉన్న ఒక మనిషి చాలా కష్టపడి పైకొచ్చి చా ఈరోజు ధనవంతుడయ్యాడండి. అంటే ఇల్లు, కార్లు, బంగ్లాలు, ఆస్తులు, పాస్తులు అన్నీ కూడా కొనుక్కోగలిగాడనమాట. కానీ ఆ మనిషికి అంతటితో తృప్తి అనేది దొరకలేదండి. తృప్తి దొరకకపోను ఇంకా కూడా ముందుకు వెళ్ళాలి. చూసే కొద్దీ మనకి ఇంకా కూడా ఆశ అనేది పెరుగుతుంది. ఇంకా ఏం సాధించాలి, ఇంకా ఏం చేర్చిపెట్టాలి అని చెప్పి ఆలోచిస్తూ పరిగెడుతూనే ఉన్నాడు, పరిగెడుతూనే ఉన్నాడండి. ఒకరోజు అండి అతనికి అలాంటి ఒక విషయాలు జరుగుతూ ఉన్నప్పుడు, అంటే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు చాలా దిగులు పడిపోతూ ఉంటాడు. ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి అని. బయటపడిన మరు నిమిషమే ఏదైనా ఒక నష్టం వచ్చింది అంటే ఆ నష్టాన్ని ఇంకా ఎలా పూర్తి చేయాలి, అంతకంటే ఇంకాస్త ఎక్కువ ఎలా సంపాదించాలని ఆలోచిస్తూ ఉంటాడు. కానీ సంపాదించిన ఆ డబ్బుని వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ ఏమైనా సరే వాళ్ళ అవసరాలకు తగినట్టుగా చాలా పీనాసితనంగా ఉంటాడండి. అంత డబ్బు సంపాదిస్తున్నాడు, కష్టపడి పైకి వచ్చాడు. వాళ్ళ పిల్లలకి కానీ, వాళ్ళ వైఫ్కి కానీ, వాళ్ళ అమ్మా నాన్నకి కానీ వాళ్ళకి అవసరమైన ఖర్చులకి డబ్బులు తగినంత ఇవ్వకపోను ఇంకా కూడా ఇది మీకు ఇంత అవసరమా, ఎందుకు అనవసరమైన ఖర్చులు అని చెప్పేసి వాళ్ళకి కూడా ఖర్చు పెట్టకుండా దాచిపెడుతూనే ఉంటాడండి. ఇంకా bank balance, నాకు ఇంకాస్త bank balance పెరగాలి, నేను ఆస్తులు బాగా సంపాదించాలి, అప్పుడే ఈ జీవితంలో నాకు మర్యాద అనేది ఉంటుంది అని చెప్పి అతను పరిగెడుతూనే ఉంటాడు, డబ్బు చేర్చి పెడుతూనే ఉంటాడు. అతని బ్యాంక్ యొక్క bank balance అనేది పెరుగుతూనే ఉంటుంది. అలా పెరుగుతూనే ఉంటుంది. కానీ అతను ఒక విషయాన్ని ఆలోచించడం మర్చిపోతాడండి. ఎవరి కోసం కష్టపడుతున్నావు అని చెప్పి ఆ మనిషి ఒక్క నిమిషం ఆలోచించగలిగితే తను సంతోషంగా ఉండగలుగుతున్నాడా, రెస్ట్ తీసుకోగలుగుతున్నాడా, టయానికి టైంకి తను తినగలుగుతున్నాడా అని చెప్పి తను ఆలోచిస్తూ ఉంటాడండి. కానీ ఆ విషయం అతనికి తెలుసు, తన గురించి తను టైం స్పెండ్ చేయట్లేదని, అయినా సరే ఆరోగ్యాన్ని పట్టించుకోవడం లేదని, తన అయిన వాళ్ళకి డబ్బును సహాయం చేయలేకపోతున్నాను, అనవసరంగా వచ్చిన ఖర్చులని వాళ్ళ దగ్గర నుంచి కూడా వాళ్ళకి అవసరమైన డబ్బు ఇవ్వకుండా వాళ్ళని బాధ పెడుతున్నా అన్న విషయాన్ని తెలిసి కూడా తను ఇంకా కూడా ఏదో సాధించాలి, నేను ఇంకా కూడా చేర్చి పెట్టాలి అన్న ఒక ఆలోచన అనేది తన అతన్ని తన్ని లాగుతూనే ఉంటుందండి. అంటే ముందుకు వెళ్ళాలి అన్న ఆలోచన అతనికి ఇంకా కూడా ఎంతవరకు వెళితే అతను సంపాదించడం చాలు అని అతను అనుకుంటాడు. నువ్వు ఎంత సంపాదించినా కూడా నీ ఆలోచన అనేది ఇలాగే ఉంటుంది. నువ్వు ముందుకు వెళ్ళే కొద్దీ ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, ఒకళ్ళని చూసి ఇంకొకళ్ళు పోటీ చేసుకుంటూ సంపాదించిన డబ్బంతా ఎక్కడికి పోతుంది, నువ్వు సంపాదించిన ఆస్తంతా ఏం చేయగలుగుతావు అని చెప్పి అతనికి ఒక ప్రశ్న కనుక వస్తే అతను ఏం సమాధానం చెబుతాడండి? అది బతికున్నన్నాళ్ళు కూడా అతను తినలేకపోతున్నాడు. ఆ తర్వాత ఆ సంపాదించిందంతా కూడా ఏది తనతో పాటు తీసుకువెళ్ళలేడు. ఇప్పుడు ఉంటున్న ఇంటిని వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా ఈ సా ఈ ఇంటిని ఇలా చూసుకోవాలి, ఈ ఇల్లు నేను కష్టపడి సంపాదించింది, ఇంట్లో నాకు మటుకే అధికారం ఉందని ఈరోజు అధికారం చేస్తూ తర్వాత చనిపోయిన తర్వాత ఆ ఇంటిని తను తీసుకువెళ్ళగలడా, లేదంటే ఆ తర్వాత ఆ ఇంట్లో ఎవరు ఉండబోతున్నారు, ఎవరికి వెళుతుంది ఆ ఇల్లు అన్న విషయం తెలియగలుగుతుందా? bank balance bank balance అని చెప్పి ఆరాటపడుతూ ఉన్నాడే, అతని bank balance అంతా ఎక్కడికి వెళుతుంది, ఎవరు తీసుకోబోతున్నారు అనే విషయం అనేది అతనికి తెలియనే తెలియదు.
అందుకోసం మనం ఎందుకు ఇంత తపన పడుతున్నాం? ఎందుకు జీవితంలో మనం సాధించాల్సింది ఏంటి? ఏదైనా సరే ఇంతవరకు ఒక మంచి పని చేశామా? మనం ఉన్నా లేకపోయినా మన గురించి ఆ మనిషి ఉన్నాడు, ఇలాంటి ఒక మంచి పని చేసి వెళ్ళాడు అని ఆలోచించగలిగి వెనక్కి తిరిగి చూసుకోగలిగితే ఏమీ ఉండదండి, జీరో ఉంటుందన్నమాట. అంటే మంచి పనులే మనకి జీవితాంతము కూడా మనతో పాటు వస్తూ ఉంటాయి అని చెప్పి అతను ఆలోచించలేక జీవితం కోసం డబ్బు కోసం పరిగెడుతూనే ఉంటాడు. డబ్బు సంపాదించాలండి, మనిషికి డబ్బు అనేది ప్రతి ప్రతి మనిషికి అవసరమే. కానీ అది అవసరానికి మించి వస్తే గనక ఆ డబ్బుని దాచుకోవాలన్నా టెన్షన్ పడుతూ ఉంటాం, ఎవరికన్నా ఇస్తే తిరిగి ఇస్తారా లేదా అని టెన్షన్ పడుతూ ఉంటాం. అలాగా ఎన్నో రకాల టెన్షన్స్ ఉంటూ ఉంటాయి. అటువంటి సమయంలో మనకి తగినంత వరకు, మనకి అవసరాలకు తగినంత వరకు డబ్బు సంపాదిస్తే చాలు. మిగతా టైంలో అయిన వాళ్ళతో స్పెండ్ చేయటం కానీ, లేదంటే కనుక వాళ్ళకి ఇష్టమైన చోటికి వాళ్ళని తీసుకువెళ్ళడం, ఇష్టమైన వస్తువులను కొనిపెట్టడం, అందులోనే సంతోషం అనేది ఉంటుంది. ఒకవేళ వాళ్ళు పోయిన తర్వాత పిల్లలు అనుకుంటూ ఉండాలన్నమాట, మా నాన్నగారు ఏదడిగితే అది కొనిపెట్టేవాళ్ళు, చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు, నాకు ఇలాంటి ఒక ఇంట్లో ఉండే ఒక అదృష్టం, సొంత ఇంటిని మిగిల్చి వెళ్ళారు మా నాన్న. ఒక మంచి ఆ ఇంట్లో అంత పెద్ద ఇల్లు ఉండేది కానీ అండి, ఆ ఇంట్లో చక్కగా ఎన్నో చెట్లను పెంచి ఉండొచ్చు. అలాంటి చెట్లు పెంచాలన్నా కూడా అండి అతని పర్మిషన్ తీసుకోవాలి. చెట్లు పెంచితే అది ఎవరు చూసుకుంటారు, ఎందుకు అనవసరమైన ఖర్చు అని చెప్పి చెట్లు నాటడానికి కూడా అతనికి మనసు అనేది ఒప్పుకునే ఒప్పుకునేవాడు కాదండి. అలా కష్టపడి చేర్చిపెట్టి చేర్చిపెట్టి అతను ఒకరోజు చనిపోతాడండి. చనిపోయిన ముందు చనిపో ఎప్పుడు చనిపోతాడో తెలీదు, అతనికి హార్ట్ అటాక్ వచ్చింది, చనిపోయాడండి. చనిపోయిన తర్వాత అతను ఏమైనా తీసుకువెళ్ళగలుగుతాడా, లేదంటే వాళ్ళ పిల్లలకి ఏమైనా మిగి మిగిల్చాడా, ఎక్కడ దాచాడు, ఏం చేశాడు, ఎంత bank balance ఉంది, ఎవ్వరికీ ఏమీ తెలియదండి. అందుకోసం ఉన్న జీవితాన్ని సంతోషంగా గడపకుండా మనం ఎందుకు ఇంత తాపత్రయపడుతున్నాం? ఉన్న స ఉన్న సమయాన్ని, తక్కువ సమయం, మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో మనకే తెలియదు. మన జీవితాన్ని ఇంత చక్కటి జీవితానికి జీవితాన్ని ఇచ్చిన ఆ భగవంతుని తలుచుకుంటూ చక్కగా ఆలయాలకు వెళ్ళడం కానీ, ఉన్న ఆ సమయంలోనే మిగతా వాళ్ళతో సంతోషంగా ఉండడం కానీ, చక్కగా నవ్వడం అనేది అతను మర్చిపోయాడండి. నవ్వుతూ చక్కగా మిగతా వాళ్ళతో మాట్లాడి చూడండి, మనసుకి ఎంత సంతోషంగా ఉంటుంది అనేది మనం ఆలోచించగలిగితే నిజంగా మన ఇంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని బాబా మనకి ఈ జీవిత సత్యాన్ని మనకు తెలియజేస్తున్నారు తెలియజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.